విశాఖ జిల్లా గాజువాక గంగవరం పోర్టు కాంట్రాక్టు కార్మికుల నిరసనలు మూడో రోజుకు చేరుకున్నాయి. విధులను బహిష్కరించిన కాంట్రాక్టు కార్మికులు ఇంటికి కూడా వెళ్లకుండా మూడు రోజుల నుంచి పోర్టు గేటు వద్దే ఉంటూ నిరసనలు కొనసాగిస్తున్నారు. చాలీ చాలని జీతాలతో జీవిస్తున్నాం, జీతాలు పెంచమని యాజమాన్యాన్ని అడగడం నేరమా అని ప్రశ్నిస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతున్నారు. సుమారు నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికులు ధర్నా చేస్తుంటే గంగవరం పోర్టు యాజమాన్యం తమను పట్టించుకోవడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దుమ్ము, ధూళి, విషవాయువుల మధ్య తమ జీవితాలను పణంగా పెట్టి పనిచేస్తుంటే యాజమాన్యానికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. గంగవరం పోర్టు ఎలా ఏర్పడిందో యాజమాన్యం తెలుసుకోవాలని, ఎంతో మంది ప్రాణత్యాగాల కృషి విస్మరించలేనిదన్నారు. శాంతియుతంగా నిరసన చేపడితే ఆదాని యాజమాన్యం భారీగా పోలీసులను మోహరించడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. విధులలో కార్మికులకు ఏం జరిగినా యాజమాన్యం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
గత నాలుగు రోజులుగా నిర్వాసిత కార్మికులు విధులు బహిష్కరించి లోపలే ఉండి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. వివిధ రూపాల్లో తమ ఆందోళన తెలియజేస్తున్నప్పటికీ యాజమాన్యం దిగి రావటం లేదు. ఇప్పటికే సిఐటియులో చేరినటువంటి కార్మికులందరూ కూడా నిన్నటి నుంచి ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో, ఎలక్ట్రికల్ సిబ్బంది ఉన్నారో, రే రైల్వే ఉన్నారో, మెకానికల్ ఉన్నారో, ఈ రకంగా స్కిల్డ్ వర్క్ చేస్తున్నటువంటి కార్మికులతో పాటు ఎవరైతే కాంట్రాక్టర్ల దగ్గర పనిచేస్తున్నారో మొత్తం కార్మికులందరూ కూడా నిన్నటి నుంచి ఈ ఆ నివిధులు బహిష్కరించి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. నాలుగు వేల మంది సుమారుగా ఈ ఆందోళనలో ఉన్నారు. యాజమాన్యం గత దపదపాలుగా నిన్న ఆర్డీఓ గారు వచ్చి అడిగినప్పటికి కూడా కనీసం ఆర్డీఓకి కలెక్టర్కి కూడా స్పందించినటువంటి పరిస్థితుల్లో యాజమాన్యం మొండిగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఇప్పటికిప్పుడే జాయిన్ అయితే ఈ విశాఖపట్నం పోర్టులో ముప్పై ఆరు వేల రూపాయలు కనీసం బేసిక్ ఇస్తా ఉన్నారు. దానికి తగినటువంటి అలవెన్సులు ఇస్తా ఉన్నారు. వాళ్ళ సీనియారిటీకి తగ్గట్టుగా యాభై వేలు అరవై వేలు వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఈ రోజుకి ఈ రోజు ఇక్కడ పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీసం పదిహేను వేలు మాత్రమే వేతనం చెల్లిస్తూ ఉన్నారు. అదేవిధంగా దీనిలో టెక్నికల్ గా పనిచేస్తున్నటువంటి ఆపరేటర్లకి, యార్డ్ ఆపరేటర్లకి ఈ రకమైనటువంటి వ్యత్యాసాలు ఒక్కరిద్దరికి ఒక యాభై వేలు అరవై వేలు వేతనాలు ఇచ్చి ఈరోజు ఆపరేటర్లుగా, క్రేన్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నటువంటి మీకు హ్యాండ్ కార్గో హ్యాండ్లింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు పదిహేను వేలు పదహారు వేలు పద్దెనిమిది వేలు వేతనాలు మాత్రమే ఈరోజు స్కిల్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇక్కడ ఉన్నాయి. ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితిని ఈరోజు యాజమాన్యం దీన్ని పరిష్కారం చేయాలి.
ఈ రోజు గంగవరం పోర్టు లక్షల కోట్లు టర్న్ అవుతుంది, లక్షల కోట్లు టర్న్ అవుతుంది. కానీ ఎటువంటి ఎటువంటి ఒక అలవన్సులు కాదు, ఏమి ఇవ్వలేదు. కాబట్టి దయచేసి ఈ తాలూకా అలవన్సులన్నీ ఇప్పించి కార్మికుల ఈ రోజు వారికి పదహారు సంవత్సరాలు ఎంతైనా అప్పులతో ఎంతో ఇబ్బందులతో ఉన్నా సరే కష్టపడి కంపెనీ కోసం పోర్టు కోసం పనిచేస్తున్నారు. కానీ చాలా ఇబ్బందులు పెడుతుంది ఈ పోర్టు. ఈ అదానీ పోర్టు వచ్చిన తర్వాత ఫస్ట్లో మూడు సంవత్సరాల కిందట మీకు చాలా తక్కువ వేతలతో పనిచేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు ఏంటని ఆయన పెద్ద ఆయన ఒక జీజీ రావు రావు గారు అన్నారు. కానీ ఈ రోజు చూస్తే మూడు సంవత్సరాలు అయింది, ఒక అలవెన్స్ కాదు, ఒక శాలరీలో శాలరీ తక్కువ ఇస్తున్నారు, చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఒక నైట్ అలవెన్స్ ఇస్తారు, ఏ రక పోర్టులో చేసి ఎక్కడ చేసినా సరే నైట్ అలవెన్స్ ఇస్తారు. మినిమం పై పై పోర్టులోని పై కంపెనీలో మినిమం శాలరీ నలభై వేలు పైకి ఉంది. కానీ ఇక్కడ ఇప్పటికి పదహారు సంవత్సరాల నుంచి చేసినా సరే పది పదిహేను వేలు వస్తుంది. అంటే వాళ్ళు ఎలా బతుకుతారో ఆలోచించుకోండి. కార్మికులకి ప్రొ ప్రొడక్షన్ ఇన్సెంటివ్ లేదు. ఏంటో ఏదో నామమాత్రంగా చిన్న స్వీట్ ముక్కలు ఇస్తున్నారు తప్ప, అదే మళ్ళీ అదాని వాళ్ళు వాళ్ళకి రెండు నెలల జీతాలు వేశారు, మూడేసి లక్షల జీతాలు వేశారు వాళ్ళకి. అంటే మేము మేము ఇదే డస్ట్లో పనిచేస్తున్నాం, మేము మా లేకుండా మేము లేకుండా ఎటువంటి పని అవ్వదు. కానీ మరి మీ అందరికీ తక్కువ ఎలా చూస్తూ వాళ్ళకి ఇంకోలా చూస్తారు. ఇదేంటి ఇలాంటి విషయాలు ఇలాంటి విషయాల్లోని చాలా పోర్టు అన్యాయం చేస్తుంది. కాబట్టి మా కార్మికులు కూడా ఈ రోజు కూడా మా పోర్టు శుభ్రంగా నడవాలని మేము చూస్తున్నాం తప్ప ఎటువంటి కక్షలకి సాధింపులకి వెళ్ళలేదు. కాబట్టి మనిషికి మా అందరికీ మినిమం వేతనం నలభై వేలు పైకి ఉండాలి. అలాగే.